నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 8 జనవరి 2025 బుధవారం ఉదయం 7 గంటల 30 నిమిషాలకి వీడియో తీస్తున్నా. నేను ఢిల్లీ నుంచి బయలుదేరి ఒక 540 కిలోమీటర్లకు ప్రయాణం చేసినాం. నిన్న రాత్రి మేము ఢిల్లీలో 7, 7:30కి స్టార్ట్ అయినాం. ఇప్పటి వరకు ఒక 700, సారీ, 540 కిలోమీటర్లకు ప్రయాణం చేసినాం. ఇంకొక 950 కిలోమీటర్లు జర్నీ ఉంది. మనం ఒకటి మారుతి S Cross zeta variant, ఒకటి మారుతి బెలెనో ఆల్ఫా వేరియంట్, రెండు వెహికల్స్ తీసుకొస్తున్నా. ఈ మధ్యకాలంలో మా చుట్టాలు అవుతారు, ఏదో ఫంక్షన్ నుండి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక తండ్రి కొడుకు, ఒకడే కొడుకు, చాలా గారాబంగా చిన్నప్పటి నుంచి కష్టపడి సాది పెంచి, కొడుకు మంచిగా చదవగానే ఓ బర్త్డే, కొడుకు 18, 19 ఏజ్ రాగానే బర్త్డేకు ఒక మంచి బైక్ కొనిచ్చిండు. బైక్ కొనిచ్చినప్పుడే చుట్టాలల్లో కానీ, ఊర్లో కానీ, పెద్ద మనుషులలో కానీ చాలామంది చెప్పారు, ఇంత చిన్న పిల్లానికి బైక్ ఎందుకు కొనిచ్చినావు, రేపు ఫ్యూచర్లో ఇబ్బంది పడతాడు, దోస్తులతో తిరిగి ఖరాబ్ అవుతాడంటే తండ్రి పట్టించుకోలే. నా ఒక్కడే కొడుకు, ఉన్నదంతా వానికే కదా అన్నట్టు మాట్లాడిన. ఒక కొడుకు ఒక బిడ్డ. కానీ ఆ రోజు ఆయన చేసిన పొరపాటు ఈరోజు ఆ అబ్బాయిని కంప్లీట్ మంచానికే పరిమితం చేసింది. తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే పిల్లలు మంచిగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అని భావించి వాళ్ళకు వాళ్ళ సంతోషం కోసం చేస్తూ ఉంటారు. కానీ అది చాలా వరకు తప్పు. ఇప్పుడు ఒక అబ్బాయికి టీనేజ్ వయసులో మనం ఏం చేసినా అతనికి ముందు చూపు చాలా తక్కువ ఉంటుంది. టెంపరవరీ ఆలోచనలు, మనం సర్కిల్, ఫ్రెండ్స్ ఆటోమేటిక్ మన దగ్గర ఒక వస్తువు ఉందన్న కానీ, ఒక బండి ఉందన్న కానీ, ఒక మంచి ఐఫోన్ ఉందని కానీ, ఇట్లాంటి దానివల్ల కూడా ఒక సర్కిల్ ఏర్పడుతుంది. ఆ సర్కిల్ అంతా చెడగొట్టే సర్కిలే ఉంటుంది. సరే, ఒక మంచి పుస్తకం ఉంది నా దగ్గర అంటే నీ దగ్గరికి కూడా రాడు. ఏ పుస్తకాల్లో ఏముంది తీ అని. కానీ పుస్తకంలో జీవితాలు ఉంటాయి, అది చదవడానికి ప్రయత్నం కూడా చేయం. కానీ మన కొడుకు బండి కొనియంగానే మన ఊర్లో ఉన్న శత్రువులు కూడా మన కొడుకు మిత్రులు అయిపోతారు. అట్లనే జరిగింది. అబ్బాయికి ప్రేమ కొద్దీ తండ్రి ఒక బైక్ కొనిచ్చిండు. కొనిస్తే కొడుకు బైక్ అయితే ఎప్పుడైతే బర్త్డేకు బైక్ గిఫ్ట్ వచ్చిందో అప్పటి నుంచి చదువు మీద శ్రద్ధ తగ్గింది, దోస్తుల మీద, తిరుగుడ్ల మీద శ్రద్ధ పెరిగింది. మెల్లమెల్లగా మెల్లమెల్లగా అది ఒక వ్యసనంలాగా తయారై పిల్లగాడు మొత్తానికైతే, పిల్లగాని వయసు ఒక 20, 21 సంవత్సరం వచ్చేసరికి కంప్లీట్ ఇంట్లో కానీ బయట కానీ ఎవరు చెప్పినా కానీ వినే పరిస్థితి లేకుండా అయిపోయింది. బండి విలేజ్లలో ఎట్లుంటుందంటే గ్రామ పంచాయతీ పెద్దలు కానీ, సర్పంచ్ కానీ, ఉప సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, ఎవడన్నా మనకు తెలిసిన మన కుల సంఘాలకు సంబంధించిన పెద్ద మనిషి కానీ, అరే ఏంద్రా ఊళ్ళో గిట్ల బండి నడుపుతున్నావు, మెల్లగోరా, ఎందుకురా నీకు ఇంతగానం అది అంటే, నీకు గుద్దినా, నీకు తలిగిందా, తలిగినప్పుడు మాట్లాడు, నాకు తెలియదా బండి ఎట్లా నడపాలో అని ఇట్లాంటి సమాధానాలు చెప్పుడు, పెద్దలంటే గౌరవం లేకుండా అవుడు. చాలామంది ఇంటికి పోయి తండ్రికి కూడా మీ అబ్బాయి చేయబట్టి ఎవరికన్నా యాక్సిడెంట్ చేస్తాడేమో, ఎవరికన్నా ఇబ్బంది అవుతుందేమో అని చాలాసార్లు చెప్పి చూసిర్రు. కానీ అప్పటికే కొడుకు చేయి జారిపోయిండు, తండ్రి కూడా ఏం చేసే పరిస్థితి లేకుండే. ఇటు ఇంట్లో అటు బయట చాలా రకాలుగా తండ్రి సఫర్ అయిండు. చెప్పి చెప్పి లాస్ట్కు కొన్ని రోజులు ఆ బైకు ఇయ్యకుండా కూడా తాళం వేసి ఇంట్లో పెడితే కూడా వేరేటోళ్ళు, అప్పటికే ఇక సర్కిల్ పెరిగింది కాబట్టి ఇన్ని రోజులు ఈయన బైక్ మీద తిరిగిన వాళ్ళు రేపు ఎక్కడన్నా వేరేటోనికి బైక్ ఉంటే కూడా తీసుకొని వస్తారు కదా. అట్లా మెల్లమెల్లగా గంజాయికి బానిసై, దోస్తులతోటి మందుకు బానిసై, పిల్లగాడు మంచి స్టేజ్లో ఉండాల్సిన పిల్లగాడు ఆ లైఫ్ మొత్తం స్పాయిల్ చేసుకొని చదువు అనేది, కాలేజీ దాకా పోయిన అబ్బాయి కాలేజీలో కూడా సరిగా చదువు లేక, సబ్జెక్టులు పోయి ఫెయిల్ అయ్యి, వ్యసనపరుడై మొత్తానికైతే ఒకడే కొడుకని గావరం చేసిన తండ్రికి క్లైమాక్స్ భయంకరంగా ఇచ్చిండు. చాలామంది ఏమనుకుంటారంటే పిల్లల భవిష్యత్తు కోసం తల్లిదండ్రులు నా కొడుకు అందరిలా హీరో లెక్క ఉండాలని అనుకుంటారు. కానీ మన కష్టం ఎప్పుడైతే మన పిల్లలకు తెలుస్తుందో ఆటోమేటిక్గా వాళ్ళు హీరో అవుతారు. మన కష్టం తెలియకుండా ఓన్లీ మన ఆస్తులు, మన దగ్గర ఉన్న డబ్బు, వీటి మీద దృష్టి పెట్టాడు ఎప్పటికీ హీరో కాలేడు. ఈ అబ్బాయి కూడా అంతే. మనకు భూమి జాగాలు పట్టని భూమి జాగాలు ఉన్నాయి, ఎకరం అమ్ముదాం, అరెకరం అమ్ముదాం, మనకేం తక్కువైంది, మనం కార్లలో తిరుగుదాం, బండ్ల మీద తిరుగుదాం, బుల్లెట్ కొని అని కొన్ని రోజులు సతాయించంగా సతాయించంగా ఒకరోజు బర్త్డేకు తండ్రి కొడుకు గిఫ్ట్గా ఒక బైక్ కొనిచ్చిండు. ఎప్పుడైతే బైక్ కొనిచ్చిండో అప్పటి నుంచి అబ్బాయి మొత్తానికే చదువు మీద కానీ దేని మీద కూడా శ్రద్ధ లేకుండా అయిపోయి, వాళ్ళ బంధువులు ఒక మ్యారేజ్కి అయినప్పుడు ఒక ఫ్రెండ్ది కారు అడకచ్చుకున్నారు. మొత్తం సర్కిల్ కార్లో ఒక ఐదారుగురు అబ్బాయిలు కూర్చొని పెళ్ళికి పోయిర్రు. పెళ్ళిలో మంచిగా ఎంజాయ్ చేసిర్రు, తాగిర్రు. తాగిన తర్వాత అందరు టీనేజ్ పిల్లగాళ్ళే, ఒక 20-21 ఇయర్స్ ఉంటాయి. అందులో ఎవరికి కూడా ఆ కారు మీద సరైన అవగాహన లేదు. కేవలం బండి నడపస్తుంది అంతవరకు మాత్రమే తెలుసు, దాని కంట్రోలింగ్ అనేది తెలియదు. ఇప్పుడు నేను ఒక 100 స్పీడ్లో పోతున్నా అంటే ముంగట కాషన్ బోర్డ్స్ ఉంటాయి, అక్కడ మనకు క్లియర్గా మెన్షన్ చేసి ఉంటారు గో స్లో అని. దానివల్ల మనం 100 ఉన్నోళ్ళం ఇమీడియట్లీ 60కో 70కో వస్తే మనం కంట్రోల్ చేసే కెపాసిటీ మన చేతులకు వచ్చేస్తుంది. గో స్లో అని బోర్డు చూసి కూడా మనం అదే స్పీడ్లో మెయింటైన్ చేస్తే ముంగట ఏదైనా ప్రమాదం జరిగిన వెహికల్ అని ఉండొచ్చు, లేకపోతే రోడ్డు డ్యామేజ్ అయిన ఉండొచ్చు, లేకపోతే రోడ్డు డైవర్షన్ అని ఉండొచ్చు. అదే స్పీడ్లో పోతే మనం కంట్రోల్ చేయలేం కాబట్టి ముంగట మనకు బోర్డులు పెట్టి ఒక హాఫ్ కిలోమీటర్ ముందు నుంచే మనకు సిగ్నల్స్ చెప్తా ఉంటాయి. దాన్ని మనం సీరియస్గా తీసుకొని నడిపితే మన గమ్యస్థానానికి మనం క్షేమంగా చేరుకుంటాం. కానీ ఈ అబ్బాయి టర్నింగ్ ఉంది ముంగట, గోస్లో అని బోర్డులు ఉన్నాయి, చిన్న చిన్న స్పీడ్ బ్రేకర్లు కూడా ఉన్నాయి. ఉదయం 3 గంటలకు పెళ్లి బారాత్ అయిపోయింది, అందరు ఫుల్ డిచ్చులు ఉన్నారు, అందరు తాగున్నారు. కారు నడుపుకుంటా తీసుకుపోయి కారు ఒక మూడు నాలుగు పల్టీలు కొడితే అదృష్టం ఏంటంటే ఎంబడొచ్చిన వాళ్ళకు ఓళ్ళకు కూడా చిన్న గీత పడలేదు. కానీ ఎవరైతే ఒక్కగానొక్క కొడుకని అల్లారముద్దుగా పెంచుకున్న అబ్బాయి ఉన్నాడో, ఎక్కడైతే తలగద్దో అక్కడ దెబ్బ తగిలి కోమలకై ఇప్పుడు దగ్గర దగ్గర 2-3 సంవత్సరాల నుంచి బెడ్కే పరిమితం అయిపోయిండు. ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా, ఆస్తులను అమ్మినా మంచిగా కాలేని పరిస్థితులు. మేము మొన్న ఫంక్షన్కి అయినప్పుడు వాళ్ళ ఇంటికి పోయి పరామర్శించినాం. అప్పుడు అనిపించింది నాకు. పిల్లలందరికీ ఈ వీడియో అంకితం. ఎందుకంటే మీరు ఏమనుకుంటారంటే హెల్మెట్ పెట్టుకుంటే సేఫ్టీగా ఉంటా, 100, 120 పోవచ్చు అనుకుంటారు. హెల్మెట్ అనేది కేవలం తలను మాత్రమే కాపాడుతుంది. తల కింద దానికంటే విలువైన భాగాలు మన బాడీలో ఎన్నో ఉంటాయి. చిన్న మనిషికి చిన్న సర్జరీ అయితే కోలుకోవడానికి, చిన్న సర్జరీ, బాగా పెద్ద సర్జరీ కూడా కాదు. నాకు ఇంట్లో జారి పడితే లెగ్ బెండ్ తెగింది, మోకాలు ఇది గట్టిగా కొట్టుకుంది, లోపల నరం కట్ అయింది. కట్ అయితే నాకు ACL surgery అయింది. నేను 3 నెలలు మంచానికే పరిమితమైన. నా రెండు కాళ్ళల్లా ఒక కాలుకేమో ఎక్కువ బలం ఉంది, సర్జరీ అయిన కాలుకు 50% బలం ఉంది. 3 నెలలు ఇంట్లో నరకం అనుభవించిన. నాకు జరిగింది పెద్ద సర్జరీ ఏం కాదు, కానీ ఆ 3 నెలల్లో నేను కమ్సే కమ్ ఒక 10-15 సార్లు ఢిల్లీ వచ్చి పోదుంటి, అన్ని బండ్లు తీసుకుపోదుంటి. మనం పుట్టి నుంచి పని చేసుకుంటున్నాం కాబట్టి మనకు ఊహ తెలిసినప్పటి నుంచి ఖాళీగా కూర్చున్నాడు అంటే మనతోటి కాలే. అయితే టీవీ లేకపోతే ఫోను, ఇంతకు మించి వేరే ప్రపంచం లేదు. 2 నెలలు అయితే మరీ ఘోరంగా ఉండే. 2 నెలల తర్వాత డాక్టర్ని అడిగితే ఒకటి నాలుగు కాళ్ళ చైర్ ఇచ్చిండు, పట్టుకొని నడిచేది. దాన్ని పట్టుకొని కూడా షెడ్ కాడికి పోయి వీడియోలు చేసిన, ఆ సర్జరీ అయినా పట్టి వేసుకొని కూడా. ఇది ఎందుకు చెప్తున్నా అంటే యుక్త వయసులో ఉన్న అందరికీ మన శరీరాన్ని మనం చూసుకొని బాగా మురిసిపోతూ ఉంటాం. మనకు దెబ్బ తాకినా మన ఎముకలు ఇరిగాయి, మనం స్టాండర్డ్గా ఉన్నామని అనుకుంటాం. పొరపాటు. ప్రకృతి ముందట మనం జీరో, ఉట్టి జీరో కూడా కాదు, -0. మన శరీరం మనకు చిన్న దోమ కుడితే కూడా తట్టుకోలేని అంత వీక్నెస్ ఉంటుంది. కానీ మనం అనుకోము ఎప్పటికి కూడా అట్లా. చాలామంది పిల్లలు కాలేజీ లైఫ్లో చేసే ఎంజాయ్మెంటే జీవితం అనుకుంటారు. కాలేజీ లైఫ్లో ఎంజాయ్మెంట్ చేయాలి, కానీ ఆ ఎంజాయ్మెంట్ ఎట్లుండాలంటే మన కుటుంబాన్ని రోడ్ల మీద తీసుకొచ్చి పారేసేటట్టు ఉండదు. మనము బాగుండాలి, మన సర్కిల్ బాగుండాలి, మన కుటుంబ సభ్యులు కూడా చెప్పుకునే తగ్గట్టు మన ఎంజాయ్మెంట్ ఉండాలి. అందుకే పిల్లలను ఎప్పుడైనా తల్లిదండ్రులు ఏదైనా చిన్న చిన్న విషయాలల్లా, బిడ్డ అద్దురా, ముంగట భవిష్యత్తులో నీకు మస్తు ఉంటుందిరా అని మంచిగా ప్రేమతోటి చెప్తే వాడు అలుగుడు, ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోవుడు, ఇట్లాంటివి చేస్తూ ఉంటారు.
ఒకవేళ అట్లా చేసిన అబ్బాయిని అక్కడనే వదిలేయరు. లేదు వాడు అలిగిండు కదా అని వానికి ఒక బండి కొనిచ్చి రేపు పొద్దుగాల వానికి ఏమన్నా అయితే ఆస్తులన్నీ అమ్మినా ఆడు మంచిగా అయ్యే పరిస్థితి ఉండేది. ఇప్పుడు సేమ్ అదే పరిస్థితి మా బంధువుల అబ్బాయికి వచ్చింది. 21 సంవత్సరాలు ఉంటాయి. ఈ టైంలో తల్లిదండ్రులు ఆ పిల్లగానికి అన్ని సేవలు చేస్తుర్రు, అన్ని సేవలు. అతనికి ఏదైతే బాడీలో పార్ట్స్ ఉన్నాయో అవి స్పందించడం లేదు. అంటే నువ్వు గిచ్చినా నీకు తెలియదు, నీకు యూరిన్ వచ్చినా నీకు తెలియదు, నీకు మోషన్ వచ్చినా తెలియదు, నేను చెప్పేది నీకు అర్థం కాదు, నువ్వేమైనా చెప్పాలనుకుంటే నువ్వు చెప్పలేవు. ఆ పరిస్థితి అయిపోయింది. ఎన్ని హాస్పిటల్ తిరిగినా ఏం చేసినా గత్యంతరం లేని పరిస్థితి. పాపం తండ్రి లాస్ట్కు ఊర్లో ఎంతమంది అయితే మీ కొడుకు క్లైమాక్స్ ఇట్లుంటుంది అని చెప్పిర్రో ఇప్పుడు వాళ్ళందరి దగ్గరికి పోయి బాధపడుతుండట. ఆ రోజు మీరు చెప్తే నేను వినలేదు, నా కొడుకు ఒక్కడే కొడుకు కదా, గౌరవంగా పెంచుకున్నా, వాడు మంచిగా బతకాలని, వాడు అందరిలాగా ఊళ్ళో మంచి హీరో లెక్క ఉండాలని అనుకున్నా, కానీ ఇట్లా అవుతాడు అనుకోలేదు, నేను చేయబట్టే నా కొడుకు ఈరోజు ఖరాబ్ అయిందని తండ్రి బాధపడుతుండు. ఇవి చాలామంది తండ్రులకు ఇది ఒక ఎగ్జాంపుల్. మనం ఏమనుకుంటామంటే, ఏ మనోనికి లైసెన్స్ వచ్చింది కదా, హెల్మెట్ కొనిచ్చిన కదా, ఇంకేంది ఏం ప్రాబ్లం లేదు అనుకుంటాం. కానీ అదే మనం చేసే మొదటి తప్పు. మనిషికి బ్యాలెన్సింగ్, జీవితం కానీ డ్రైవింగ్ కానీ ఏదైనా బ్యాలెన్సింగ్ ఉంటేనే గమ్యస్థానాలకు పోగలుగుతాం. బ్యాలెన్సింగ్ లేని పనులు ఏది చేసినా కానీ మధ్యలో మునిగిపోవుడే. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, ఆ అబ్బాయిని చూస్తే నాకు బాగా బాధ అనిపించింది. ఎంతో అల్లారుముద్దుగా పెంచుకున్న ఒక్కగానొక్క కొడుకు మంచానికి పరిమితం అయిపోయింది ఈ జీవితకాలం. సారీ సార్, మధ్యలో ఒక కాల్ వచ్చి కట్ అయింది. ఆ అబ్బాయిని చూసిన తర్వాత చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఈ మనిషి ప్రతి ఇప్పుడున్న జనరేషన్లో నాకు ఒక కొడుకు ఒక బిడ్డ ఉంటే చాలు, వాళ్ళకు సంపాదించి పెడతా, వాళ్ళు మళ్ళీ తర్వాత భవిష్యత్తులో మంచిగా బతుకుతారు, నా బిడ్డను వాళ్ళని ఇంటికి ఇచ్చినా కూడా ఆయనకు ఇంత ఆర్థిక సాయం చేసి వాళ్ళని మంచిగా చూసుకునే ఒక అల్లుడిని దొరికించుకొని వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉండాలనుకుంటా, నేనేం సంపాదించిన వాళ్ళకి చెరిసగం ఇస్తా అని ఒక తండ్రి కల ఉంటుంది. కల ప్రతి తండ్రి కలగంటా ఉంటాడు. కానీ ఆ పిల్లని చూసిన తర్వాత ఇప్పుడు అదే తండ్రి ఆ సేవ చేయలేక ఈడు తొందరగా చచ్చిపోతే నయముండు అనే స్టేజ్కి వచ్చారు కుటుంబ సభ్యులు. ప్రతి ఒక్క కొడుకు ఆ పరిస్థితి తెచ్చుకోకుర్రి. అందుకోసమే వీడియో చేసిన. ఎందుకంటే మనం ఏమనుకుంటామంటే మన తల్లిదండ్రులు మనకు ఏదైనా గిఫ్ట్, కారో బైకో ఓ ఫోనో సైకిలో ఏదన్నా కొనియంగానే మనం ఇక భూమి మీద ఆగం.
ఏది కొనిచ్చినా దాన్ని మనం కింద ఎక్కడికి వెళ్ళి మనం మొదలైనామో ఆ స్థానం మర్చిపోకుండా ఉంటే మనం పదిలంగా ఉంటాం, మన కుటుంబ సభ్యులు కూడా పదిలంగా ఉంటారు. మనం చేసే మిస్టేక్ వల్ల మన తల్లిదండ్రులే మన ముంగట ఈ సేవ నేను చేయలేకపోతున్నా, ఇటు చచ్చిపోతే మంచిగా ఉండు అనే రోజు మాత్రం తెచ్చుకోకూడదు. నాకు ఎందుకు ఆ సీన్ చూసిన తర్వాత, వాళ్ళ బాధ చూసిన తర్వాత ఖచ్చితంగా ఒకరోజు వీడియో చేస్తా అనుకున్నా. ఈరోజు అవకాశం వచ్చింది, వీడియో చేస్తున్నా. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.